నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. ఎందుకంటే బాబా వంగా గారు ఎంత అద్భుతంగా చెప్పారంటే, మీకు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక చిన్న చిన్న గండాలు, ఒక మూడు ప్రమాదాల నుంచి గాని మీరు బయటపడగలిగినట్లయితే మాత్రం, ఈ రెండు వేల ఇరవై ఆరు మీది స్వర్ణయుగమే. మీరు కొన్ని జాగ్రత్తలే తీసుకోండి. అవేవి మనకి ప్రాణహాని కలిగించేంత ప్రమాదాలైతే కాదు. కానీ మనం సరైనటువంటి జాగ్రత్తలు తీసుకొని, సరిగ్గా మన భగవంతుడిని ప్రార్థించుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా సింహరాశి వారు మీరు ఎంతో మంచివారు. ఎంతో సహాయం చేస్తుంటారు. ఎంతో దాన ధర్మాలు చేస్తుంటారు. కానీ మీ కోపమే మీకు శత్రువు అయిపోతుంటారు. మీ మాటే అవతల వాళ్ళకి కొంచెం మిమ్మల్ని శత్రువులాగా దూరం చేసేటట్టు అవకాశం ఉంటుంటది. కొన్నిసార్లు మన మాటే మనల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతుంటది. ఎందుకంటే మనం కోపం వచ్చిందంటే ఏం మాట్లాడతామో తెలీదు. ఏం అనేస్తామో తెలీదు. కానీ అవతల వాళ్ళు అదే మాట పట్టుకొని మనం ఎంత మంచి చేసినా మంచంతా కూడా పక్కకెళ్ళిపోతుందండి. కానీ మన నోట్లోంచి వచ్చేటువంటి ఆ చిన్న మాట పట్టుకొని మనల్ని చెడ్డవారుగా ప్రతి ఒక్కరికి చూపించడానికైతే మాత్రం ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ రెండు వేల ఇరవై ఆరులో మనం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మన పనేదో మనం చేసుకుందాము. అలాగే మన చేతి నుంచి ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు గానీ, ఎవరికైనా సరే మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించేటప్పుడు గానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అని బాబా వంగ గారు చాలా జాగ్రత్తగా చెప్పారండి. అలాగే ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ పెట్టండి. మరీ ముఖ్యంగా మహిళలు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి మహిళలు మీరు ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అలాగే మీది బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నంత అపురూపమైనటువంటి భార్యాభర్తలైనటువంటి మీ జంట, ఒక చూడచక్కనటువంటి పిల్లలు, కానీ మీ కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదృష్టి ఉంటుంది. దీని వలన మీ అన్యోన్యమైనటువంటి జీవితంలోని అనుమానాలు, లేదంటే ప్రేమ తగ్గడం, కోపం ఎక్కువగా పెరిగిపోతుండడం, ఎంతో ప్రేమ, ఎంతో అభిమానం అయినప్పటికీ కూడా చూడండి, ఈ నరఘోషే కదా, నరదిష్టే కదా, ఈ ఎవరి ఏడుపు వాళ్ళదే నాకేటి అనుకుంటాం. కానండి, ఒక పచ్చటి చెట్టు మీద ఒక పది మంది చూసి చెట్టు చాలా బాగుందే అన్నారనుకోండి, ఏమి కాదు. కానీ అదే చెట్టుని వంద మంది వంద సార్లు చూసి అబ్బాయి ఈ చెట్టు ఎంత బాగుంది అనుకుంటే ఆ చెట్టు కూడా ఎండిపోతుందట. మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. అలాంటిది మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడానండి మన జీవితంలోని అది చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఎప్పుడు కలతల గొడవలు లేనటువంటి మన కుటుంబాల్లో గొడవలు రావడం, అలాగే మనశ్శాంతి లేకపోవుట, మనం చేసే ప్రతి పనిలో కూడా అది ఏదో రకంగా ఇండైరెక్ట్‌గా అది రివర్స్ అవుతుండడం, ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వలేకపోవుట, ఆదాయం అనేది గణనీయంగా తగ్గుట, ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోవుట, అనారోగ్య సమస్యలు, ఇన్నిటికి కారణమైనటువంటి నరఘోష, నరదిష్టి ఇది చాలా సామాన్యమైనది కాదు. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడానండి ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు ఇంట్లోనే చేస్తూ కూడా ఇల్లంతా కూడా లక్షవారం, శుక్రవారం, ఆదివారం కూడా ఇల్లంతా కూడా ధూపం ఇస్తున్నప్పటికీ కూడా ప్రతి అమావాస్యకి కూడా ఇంటి ముందు ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయ దగ్గర నుంచి, నిమ్మకాయల దగ్గర నుంచి ఏదైనా సరే అవన్నీ కూడా తీసి పారేసి మళ్ళీ కొత్తగా కట్టుకోవడంతో పాటుగా మనం భగవంతుని యొక్క నామాన్ని ఎక్కువ సార్లు స్మరించడం కానీ, ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవడం వల్ల మన కుటుంబంలోని ఏవైనా సరే ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ, ఏవైనా సరే గొడవలు కానీ ఏమున్నా సరే అవన్నీ కూడా సమసిపోతాయటండి. ఇంకా అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటే ప్రతిరోజు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు నాకు వారంలో ఒక్కసారైనా సరే దర్శనం చేసుకుంటానండి అనుకున్న వారైనా సరే కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి గుడి పాదాల దగ్గర నుంచి కొంచెం కుంకుమ తెచ్చుకొని రోజు కూడా మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ సింధూరాన్ని పెట్టుకోవడం, రోజు కొంచెం సింధూరం తీసి మన ఇంటి గుమ్మానికి పెట్టడం. దీని వలన మన ఇంట్లోకి దుష్ట శక్తులు కానీ, అంటే నెగిటివ్ ఎనర్జీ రావడం కానీ, ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఇంట్లో స్నేహపూర్వకమైనటువంటి, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం ఇంట్లో కలుగుతుంటుందటండి. అలాగే బాబా వంగా గారు మనకి ఏదైతే చెప్పారో ఈ చిన్న చిన్న గండాలు ఉన్నాయి, అవి నక్షత్రాల ప్రకారంగా ఉంటాయి కాబట్టి ఆ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికటండి. మీకు ఏదైనా సరే వాహనాల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు, అంటే బైక్ మీద లాంగ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు, లేదంటే ఏదైనా సరే రైడింగ్కి వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే కార్ల మీద కానీ దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఏదైనప్పటికీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లోంచి బయటకు మీరు కాలు పెడుతున్నారు అనే సమయంలోనే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసులో తలుచుకొని మీ పని ఏదైనా సరే మొదలు పెట్టండి. మఖా నక్షత్రం వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మహా గొప్పగా ఉంటుందటండి. అలాగే మన జీవితంలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నాకు ఏ పని కూడా జరగటం లేదు, ఇటు వివాహ సంబంధాలు కానీ, ఇటు మంచి ఉద్యోగ సమస్యలు కానీ ఏవి చాలా ఉన్నాయండి, కానీ అవి ఏవి కూడా నాకు తీరటం లేదు అనుకునేటువంటి మఖా నక్షత్రం వాళ్ళకి మహారాజయోగం అనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి కూడా, అంటే సుమారుగా జనవరి ఇరవై ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా మనకు ఒక గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. మన జీవితంలోనే మనం ఏదైతే అనుకుంటున్నామో, నా కోరికలు నెరవేరటం లేదని మనం ఏదైతే బాధపడుతున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా మన జీవితంలోని సకల సంతోషాలు, ఆనందం, ఇంట్లో కూడా నా శుభకార్యాలు జరగడం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుందట.
తదుపరి పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు నదీ పరివాహక ప్రాంతాలైనటువంటి నదుల దగ్గరికి స్నానాలు చేసేటప్పుడు కానీ, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఈతనలు, కొలనులు, అలాగే లేదంటే నూతుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడం కానీ ఇలా చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే నీరు అనేది మనం ఒక అడుగు వేసేము అంటే మాత్రం అది పది అడుగులు మనల్ని ఆకర్షించేటువంటి శక్తి నీటికి ఉంటుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఇంట్లో నుంచి కాలు బయట పెడుతున్నప్పుడే పరమశివుని యొక్క ఆశీర్వాదంతో, తండ్రి నాకు ఈరోజు చల్లగా చూడు తండ్రి, నాకు ఎలాంటి కష్టము, ఎలాంటి బాధ, ఎలాంటి నష్టము కలగకుండా నా కుటుంబంతో పాటుగా నన్ను కూడా చాలా చల్లగా చూడు తండ్రి అని చెప్పి మీరు మనసులో కోరికని మీరు పని మీరు మొదలుపెట్టినట్లయితే మాత్రం మన జీవితంలోని మనకి ఎలాంటి గండాలు రాకుండా, మనకి జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు రాకుండా అంతా భగవంతుడే చూసుకుంటాడండి. కానీ మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీరు మీకు అవకాశం ఉంటే రోజు కూడా పరమశివుని యొక్క శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు అనుకుంటే వారంలో ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలతో పాటుగా మన జీవితం అనేది రెండు వేల ఇరవై ఆరులో ఒక స్వర్ణ యుగంగా ఉండబోతోంది. మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకోవడంతో పాటుగా మంచి ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారంలో మంచి లాభాలు, ఆర్థిక పరిస్థితి బాగుండడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా మన జీవితం రెండు వేల ఇరవై ఆరు శుభకార్యాలతోటి ఎంతో ఆనందంగా ఉండబోతుందండి. తదుపరి చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం. కొన్ని ఆర్థిక పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు అనేవి పాపం ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటాయి. వీళ్ళు ఎంత మంచికి వెళితే అంత చెడు ఎదురవుతూ ఉంటుంటారు. కానీ మనం ఏటో అనారోగ్యాల సమస్యలు అనేవి పాపం వీళ్ళని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటాయి. కానీ ఒకటేనండి, మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు. అలాగే వారంలో ఒక్కసారి సరే గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఏవైనా సరే ఇబ్బందులున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, బాధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే సుమారుగా నా ఛానల్ని ఇప్పటి వరకు కూడా డెబ్బై ఆరు వేల మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి నెలలో కూడా చెప్తుంటాను, ఆయా మీరు గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి చాలు, దాని వలన మీరు ఎన్నో రెట్లు పుణ్యం పొందుతారు. మీ కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ దూరం అవుతాయని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా అలాగే చేస్తున్నారు. ఈ రోజు వారందరూ కూడా సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతో ఎంతో చక్కగా ఉన్నారండి. అందుకే నేను ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.